నమస్తే, welcome to DY news. నేను కేవీ. ముందుగా హెడ్లైన్స్.
పాపన్నపేట మండల వ్యాప్తంగా మంజూరైన కళ్యాణ్ లక్ష్మి, షాది ముబారక్ 45 చెక్కులను మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో శుక్రవారం ఆయా గ్రామాల లబ్ధిదారులకు మెదక్ ఎమ్మెల్యే mynampally రోహిత్ రావు అందజేశారు. అనంతరం కార్యకర్తలతో కలిసి సుభాష్ చంద్రబోస్ విగ్రహం ప్రధాన కూడలి వద్ద కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేశారు. పాపన్నపేటలో 86 లక్షల రూపాయల రూర్బన్ నిధులతో నిర్మించిన సమీకృత మార్కెట్ సముదాయాన్ని ప్రారంభించారు. అనంతరం మొక్కలను నాటారు. ఎన్కెపల్లి గ్రామంలో పార్టీ జెండా ఆవిష్కరించి పార్టీలో చేరిన 15 మందికి హస్తం కండువ కప్పి ఆహ్వానించారు. ఈ సందర్భంగా కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ బస్సులో పేద మహిళలు ఉచిత ప్రయాణం చేయటం పట్ల కేటీఆర్ దురుసుగా మాట్లాడుతున్నారని ఖండించారు. తక్షణమే కేటీఆర్ మహిళలకు క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు. ఇందులో భాగంగా డిప్యూటీ ఇంజనీర్ టి పాండురంగారెడ్డి, సహాయ ఇంజనీర్ ఎస్ గోపాల్, మండల ప్రత్యేకాధికారి సురేష్ బాబు, తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు గోవింద్ నాయక్, అధికార ప్రతినిధి శ్రీకాంత్ అప్ప, నాయకులు ప్రశాంత్ రెడ్డి, మాజీ కోఆప్షన్ సభ్యులు గౌస్, మాజీ ఎంపీటీసీ ఆకుల శ్రీనివాస్, నిటలాక్షప్ప, నరేందర్ గౌడ్, ఖలీం తదితరులు పాల్గొన్నారు.
గారికి, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న తహసీల్దార్ గారికి నా ఉత్తరైన ప్రజలకు నా యొక్క నమస్కారాలు. ఎంతో ప్రతిష్టాత్మకంగా చెప్పి.
మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, మహిళల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన కేటీఆర్, డౌన్ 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 డౌన్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అన్న గౌసన్ భాయ్.